D S C విషయంలో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. అభ్యర్థులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే mega DSC notification జారీ చేసిన సంగతి మీకందరికీ తెలిసిందే. ఈ రిక్రూట్మెంట్తో రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నారు. తాజాగా డీఎస్సీ విషయంలో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్న పేద విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ ఇవ్వాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏపీ బీసీ స్టడీ సర్కిల్లో అభ్యర్థులకు free coaching ఇవ్వనున్నట్లు A P study circle director K Sridevi తెలిపారు. అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన బీసీ, ఎస్సీ, ఎస్టీకి చెందిన అర్హులైన అభ్యర్థుల నుంచి A P B C study circle D S C coaching కోసం దరఖాస్తులను స్వీకరిస్తోంది. అర్హులైన అభ్యర్థులు జూలై ఎనిమిదిలోపు అప్లికేషన్స్ సమర్పించాలి. మొత్తంగా రెండు వందల మంది అభ్యర్థులకు రెండు నెలల పాటు ఉచిత కోచింగ్తో పాటు నెలకు మూడు వేలు స్టైఫండ్, వెయ్యి రూపాయల విలువైన స్టడీ మెటీరియల్స్ ఇవ్వనున్నారు. అభ్యర్థులు తమ బయోడేటాతో పాటు పదో తరగతి marks list, inter, degree certificates, T T C marks list, T E T qualification certificate, caste certificate, income certificate, Aadhaar card, bank passbook copy, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను జూలై ఎనిమిదిలోపు B C study circle sector six, H D F C bank పైన M V P colony, Visakhapatnam five three double zero one seven అనే అడ్రస్కు సమర్పించాలి. డీఎస్సీ కోచింగ్కు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి అభ్యర్థులు nine four nine two five six nine one double seven అనే ఫోన్ నెంబర్కు కాల్ చేయవచ్చు. ఖాళీల వివరాల గురించి చూసుకుంటే ఏపీ ప్రభుత్వం జారీ చేసిన mega DSC notification ద్వారా మొత్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ కానున్నాయి. అందులో ఎస్జీటీ ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, స్కూల్ అసిస్టెంట్స్ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, టీజీటీ ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, పీఈటీ నూట ముప్పై రెండు, ప్రిన్సిపల్స్ యాభై రెండు పోస్టులు ఉన్నాయి. వీటితో పాటు రెసిడెన్షియల్ మోడల్ స్కూల్స్, బీసీ, గిరిజన స్కూళ్లలో రెండు వేల రెండు వందల ఎనభై ఒకటి ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఇదిలా ఉంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మెగా డిఎస్సిపై ఇటీవల ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఎలాంటి విమర్శలకు తావు లేకుండా పూర్తి పారదర్శకంగా mega DSC నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. tet ఇంకా mega DSC మధ్య ఎక్కువ సమయం ఉండాలని అభ్యర్థులు కోరడంతో డీఎస్సీ ఎప్పుడు నిర్వహించాలనే దానిపై అభ్యర్థులు, యువజన సంఘాల అభిప్రాయం తీసుకోవాలని మంత్రి సూచించారు. mega DSC సిలబస్పై సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని మంత్రి నారా లోకేష్ ఖండించారు. సిలబస్లో ఎలాంటి మార్పులు చేయలేదని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఏ సిలబస్తో tet నిర్వహించారో అదే సిలబస్తో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో కూడా tet నిర్వహించాలని వెల్లడించారు. చూశారు కదా, ఇలాంటి విలువైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.